Hi friends, welcome to B S information channel. ఈరోజు మన టాపిక్ వచ్చేసేటప్పటికి స్మోక్ డిటెక్టర్ అవేర్నెస్ మాట. అంటే ఒక అవగాహన, అసలు డిటెక్టర్స్ అంటే ఏంటి, ఆ డిటెక్టర్స్ ఏ విధంగా పనిచేస్తాయి, దానివల్ల వచ్చేటువంటి ఉపయోగాలు ఏంటి అనేటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేస్తున్నా. ఇప్పుడు మనం ఫారెన్ కంట్రీస్, ఒకవేళ అమెరికా, ఫ్రీ ఇటువంటి అవుట్ ఆఫ్ స్టే కంట్రీస్ కానీ మనం చూసుకు చూసుకున్నట్లయితే కనుక అక్కడ డిటెక్టర్స్ లేనిదే వాళ్ళు కనుక హౌస్కి పర్మిషన్ ఇవ్వరన్నమాట. ఎందు గురించి అంటే వాళ్ళు ఎక్కువ సేఫ్టీకి ఎక్కువగా దానికి సేఫ్టీకి ఎక్కువగా రెస్పాన్స్ ఇస్తారన్నమాట. అలాంటి ప్లేసుల్లోని వాళ్ళు ప్రతి ఇంట్లోని కూడా డిటెక్టర్స్, తర్వాత ఎక్స్టింగ్విషర్స్ ఇలాంటివన్నీ, అంటే ఒక ఫైర్కి సంబంధించి ఏదైనా ప్రమాదం జరిగితే అక్కడ ఏ విధంగా వెంటనే అక్కడ కమ్యూనికేట్లో అక్కడ దగ్గరలో ఉన్నటువంటి ఏరియాకి ఆ డిటెక్ట్ అయ్యి అక్కడ ఉన్నటువంటి ప్లేస్లోని అది కమ్యూనికేట్ చేసి అక్కడ ఉన్న ప్రజల్ని కాపాడడానికి అవి ఎంతగానో ఉపయోగపడతాయి. అలాగే మనం ఒకవేళ ఇండియా ఇండియాకి వచ్చినట్లయితే కనుక, ఒకవేళ ఇండియాలో చూసుకున్నట్లయితే కనుక ఇండియాలోని ఓన్లీ మాల్స్ కానీ, హాస్పిటల్స్ కానీ, హోటల్స్ కానీ, తర్వాత ఇండస్ట్రీస్ కానీ, అంటే ఇలాంటి పబ్లిక్స్ పబ్లిక్ ఎక్కువగా ఉండేటువంటి సెక్టర్లో మాత్రమే ఈ డిటెక్టర్స్ అనేది, ఈ స్మోక్ డిటెక్టర్స్, హీట్ డిటెక్టర్స్, ఈ ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ యూజ్ చేస్తాం తప్ప మన హౌస్ పర్పస్లోని గట్టన యూజ్ చేయం. కాకపోతే అవి చాలా యూస్ఫుల్ అవుతాయి అన్నమాట. ఎందు గురించి అంటే మనం మా నైట్ టైంలో గట్టా ఒకవేళ పడుకుని ఉంటే కనుక బ్యా బ్యా ఇది యాక్చువల్గా అక్కడ ఏమన్నా ఒక ఎలక్ట్రికల్ షాక్ కానీ, లేకపోతే రెండోది ఎటువంటి ఫైర్కి సంబంధించి ఇన్సిడెంట్ జరిగినా సరే వెంటనే అవి యాక్టివేట్ అయ్యి మనకు ఒక బ్రజర్ లాగా కానీ, ఒక హోటర్ కింద కానీ సౌండ్ క్రియేట్ చేసి వెంటనే మనకి అలర్ట్నిచ్చి మన ప్రాణాలు కాపాడు కాపాడుకోవడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి డిటెక్టర్ నేను మీకు చూపెడతాను. యాక్చువల్గా ఈ డిటెక్టర్స్ వచ్చేసేటప్పటికి టూ టైప్స్ ఉంటాయి అన్నమాట. ఈ స్మోక్ డిటెక్టర్స్ ఓన్లీ మన టాపిక్ స్మోక్ డిటెక్టర్స్ అన్నమాట. స్మోక్ డిటెక్టర్స్లో ఫస్ట్ వన్ వచ్చేటప్పటికి అయోనైజేషన్ స్మోక్ డిటెక్టర్, రెండోది వచ్చేటప్పటికి ఫోటో ఎలక్ట్రిక్ డిటెక్టర్ అన్నమాట. అంటే మన దగ్గర ఉన్నటువంటిది ఫోటో ఎలక్ట్రిక్ డిటెక్టర్. ఆ డిటెక్టర్ ఏ విధంగా పనిచేస్తుంది ఏంటనేది నేను మొత్తం మీకు మీకు ఓపెన్ చేసి నేను మీకు చూపెడతాను. ఇప్పుడు మీరు చూసినట్లయితే కనుక ఇది స్మోక్ డిటెక్టర్, అదే స్మోక్ డిటెక్టర్ మీకు దగ్గరగా చూపెడుతున్నాను కదా. ఇప్పుడు ఇందులో మీకు ఇక్కడ లైట్ ఏదైతే ఉన్నదో అది బ్లింకింగ్ అవుతూ ఉంటుంది అన్నమాట. ఈ బ్లింకింగ్ దేని గురించి అంటే అది వర్కింగ్ కండిషన్లో ఉన్నది, అది ఫర్ త్రీ సెకండ్స్కి ఫైవ్ సెకండ్స్కి ఒకసారి బ్లింక్ అవుతూ ఉంటుంది అన్నమాట. దానివల్ల ఈ డిటెక్టర్ హెల్దీగా ఉన్నది, పనిచేస్తుంది కరెక్ట్గా ప్రాపర్గా అని చెప్పేసి ఇది ఓపెన్ చేసి చూపెడతాను మీకు, చూద్దరు కానీ. ఇప్పుడు ఇది మీరు చూసినట్లయితే కనుక ఇదిగోండి, ఇది ఈ డివైస్ వచ్చేసేటప్పటికి మనకి డీసీ వోల్టేజ్ మీద రన్ అవుతుంది అన్నమాట. డీసీ వోల్టేజ్ ఒక ట్వంటీ ఫోర్ వోల్ట్స్ మీద వరకు ఇది రన్ అవుతుంది. ఇందులో కూడా కనెక్షన్స్, కన్వెన్షన్ కనెక్షన్ వేరేగా ఉంటుంది, సిరీస్ కనెక్షన్ ఒకలాగా ఉంటుంది, ప్యారల్ కనెక్షన్ ఒకలాగా ఉంటుంది. అదే కంట్రోల్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది అన్నమాట. మీరు చూసినట్లయితే కనుక ఓపెన్ చేసాను, మీకు చెప్పాను కదా ఇది బ్లింక్ అవుతుంది అని చెప్పేసి. ఈ చుట్టూరు ఒక లేయర్ ఉంటుంది అన్నమాట. ఈ లేయరు ఈ తర్వాత దీని లోపల మీకు ఒక సెన్సార్ కనపడితే, సెన్సార్ చూడండి, దీని లోపల ఒక సెన్సార్ ఉంటుంది. ఈ సెన్సార్ ఏంటంటే మనకి గాల్లో ఎప్పుడైతే మ ఏదన్నా ఒక ఫైర్ అనేది జరిగిందా, జరిగినప్పుడు మనకు ఫస్ట్ గుంటా వచ్చేటువంటిది పొగ. అంటే ఆ పొ ఏదైతే పొగ ఉన్నదో ఆ పొగలోంచి మనకి ఆక్సిజన్, నైట్రోజన్ ఇలాంటి అయాన్స్ అనేవి విడుదలవుతాయి అన్నమాట. ఈ విడుదలైనటువంటి ఈ పొగలో ఉన్నటువంటిది వెంటనే ఈ డిటెక్టర్ దగ్గరికి వచ్చేటప్పటికి ఇది దాన్ని క్యాచ్ చేస్తుంది అన్నమాట. ఆ సెన్సార్ ఆ సెన్సార్ ఏదైతే ఉన్నదో ఇది కింద ఉన్నటువంటి దీని కంట్రోల్ ప్యానల్ ఒకటి ఉంటుంది. ఆ ప్యానల్కి కమ్యూనికేట్ చేస్తుంది అన్నమాట వెంటనే. అంటే ఇక్కడ ప్రమాదం జరిగింది, ఇక్కడ గాలిలో పొగ ఎక్కువగా ఉన్నది, ఆ పొగ కూడా ఆక్సిజన్ నైట్రోజన్కి సంబంధించినటువంటి ఆ పార్టికల్స్ అనేది దీనికి టచ్ అవ్వడం వల్ల వెంటనే ఇది కంట్రోలర్కి కమ్యూనికేట్ చేస్తుంది. కమ్యూనికేట్ ఎప్పుడైతే చేసిందో, కమ్యూనికేట్ చేసిన తర్వాత వెంటనే ఏరియాలోని ఏదైతే మనం ఒక హోటర్ కానీ లేకపోతే ఒక బజర్ కానీ పెట్టడం జరుగుతుంది అన్నమాట. వెంటనే అదేంటంటే ఇమీడియట్లీ వెంటనే పెద్ద అలర్ట్ సౌండ్ అనేది వస్తుంది. ఆ అలర్ట్ సౌండ్ రావడం వల్ల ఒకవేళ నిద్రలో ఉన్నా, లేకపోతే అక్కడ ఉన్నటువంటి టీం ఉన్నా, లేకపోతే అక్కడ ఉన్న అక్కడ పనిచేసేటోళ్ళు ఉన్నా సరే అక్కడ ఏదో ప్రమాదం జరిగింది, ఆ ప్రమాదం ఎక్కడి నుంచి జరిగింది అనేది కూడా దీనికి ఒక ఐడెంటిఫికేషన్ అనేది ఉంటుంది అన్నమాట. ఇప్పుడు మనం ఒక ఏరియాలో ఇది పెడతామంటే దీనికి ఒక నెంబర్ అనేది అసైన్ చేస్తాం. ఆ నెంబర్ ప్రకారం ఇది ఏ ఏరియా నుంచి ప్రమాదం వచ్చింది అనేటువంటిది కూడా మనం ఈజీగా చెక్ చేయడానికి చాలా సింపుల్గా ఉంటుంది అన్నమాట. ఇది మన ఇండియాకి వచ్చేసేటప్పటికి హౌస్ పర్పస్లో ఎవరు కూడా వాడతలేదు. నెక్స్ట్ ఫ్యూచర్ వచ్చేసేటప్పటికి మన ఇండియాలో కూడా ఇది ప్రతి హౌసెస్లో కూడా రావాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఎందు గురించి అంటే మనకి ఈ ఫైర్కి సంబంధించిన ప్రమాదాలు ఏ విధంగా ఎప్పుడు జరుగుతాయి అనేది కూడా ఎవరు కూడా గుర్తించలేము. అందు గురించి thank you thank you very much.